అధ్యక్ష అధికారంలో ఉండి కూడా ధన్యవాదాలు రామాంజలి గారు పాన్ రవి గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ జీరో ఎలా ఉందంటే డ్రైవర్ లేదు కార్ లాగా ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు మినిస్టర్ చెప్పానండి పది అలాగా అసత్యాలు కాదు అధ్యక్ష ఎవరో ఒకరు గతంలో ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష జీరో నోట్ చేసుకున్నా ఉండని ఒక మంత్రిగా లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా ఆనందం అధ్యక్ష డ్రైవర్ లేని కార్ లాగా ఉంది అధ్యక్ష సమదృష్టి తీసుకొస్తున్నాను మనోహర్ గారు మనోహర్ గారు మనోహర్ గారు మాట్లాడుతున్నారు తమరు మనోహర్ గారు మాట్లాడుతున్నారు తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ కి వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్ రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది ఎవరన్నా మంత్రి గారు నోట్ చేసుకోవాలి మేము రాసుకుంటున్నాం వాళ్ళు కూడా పంపిస్తారు మాట్టిస్తున్నాం మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం పడవచ్చు రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు ప్లీజ్ ప్లీజ్ రవికుమార్ మాట్లాడండి అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్ లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష